Sajjala Ramakrishna Reddy పక్కన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అని ఇంకొక మేధావి కూర్చొని ఉన్నాడు. రాజధాని అంటే ఓకే, కానీ పట్టణం ఎట్ట కడతారంటాడు. ఒక నగరాన్ని నిర్మించడం సాధ్యం అవుతుందా అంటాడు. నీకు సాధ్యం కాదు, నీకు సాధ్యం కాదు. నీ టైంలో సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డికి సాధ్యం కాదు, మీ ఇద్దరికి బాస్ అయిన జగన్మోహన్ రెడ్డికి సాధ్యం కాదు. అది సాధ్యం ఎవరికి అవుతుంది అంటే కార్యదక్షత ఉన్న chandrababu నాయుడు లాంటి వాళ్ళకి సాధ్యం అవుతుంది. ఇప్పటికే చాలా డెమాన్స్ట్రేషన్స్ ఉన్నాయి chandrababu నాయుడు చేసిన పనులకి. ఆయన చెప్తూ ఉన్నాడు, ఒక ఉదాహరణ మీ కళ్ళ ముందర ఉందా, మీరు చూసుకోండి అయ్యా అని ఏం చెప్తున్నాడు? సైబరాబాద్, హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాద్. మూడో సిటీ వచ్చిందా రాలేదా? అంతకు ముందు రెండే కదా, హైదరాబాద్ సికింద్రాబాదే కదా. సైబరాబాద్ వచ్చిందా రాలేదా? సైబరాబాద్ ఎట్లా వచ్చింది? అక్కడ ఒక కొండల్లో గుట్టల్లో ఆ హైటెక్ సిటీని కట్టడం వల్ల దాని నుంచి టక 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 ఎక్స్పాండ్ అయింది. మైక్రోసాఫ్ట్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది, మొత్తం మొత్తం అంతా ఎక్స్పాండ్ అయిపోయారు. ఆ ఏరియా అంతా బంగారు గనిలాగా మారింది.